ముందుగా SVKP TV ప్రేక్షకులకు శుభాభివందనాలు. వాసవి కన్యకా పరమేశ్వర్ ఛానల్కు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడెక్కడో జరిగినటువంటి ప్రోగ్రాంలు భక్తి భావనతో మంచి సహృదయంతో మరి తీస్తూ ప్రేక్షకులందరూ ఎక్కడున్నా కానీ వాళ్ళకి వారికి తెలిసే విధంగా ప్రసారం చేస్తున్నారు. కాబట్టి వారికి శివశక్తి ధ్యానయోగ తరపున మరి శుభా శుభాభివందనాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి ఎక్కడ ఏ దేవాలయాల్లో చూసినా కానీ ఎస్వికేబి వాసవి కన్యకా పరమేశ్వరి ఛానల్ ముందుండాలి. ఎందుకంటే ఆ ఛానల్లోనే పేరు అమ్మవారి పేరుంది కాబట్టి ఆ ఛా ఆ ఛానల్ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకెళ్లాలని మరి కోరుకుంటున్నాం. మరి ఈరోజు ఆ, గాజుల రామారం వాసవి కన్యకా పరమేశ్వరి ఆ, సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్న అన్న వితరణ కార్యక్రమానికి శివశక్తి ధ్యానయోగ తరపున సహృదయంతో వారందరూ కలిసి ఆహ్వానించడం జరిగింది. మరి ఎక్కడైతే సత్ సంబంధిత కార్యక్రమాలు జరుగుతుంటాయో తప్పకుండా అమ్మవారి వాసవి మాత శివశక్తి మాత ఆశీర్వాదంగా భావిస్తూ మేము అక్కడికి వెళ్ళి సంకల్పం చేస్తాం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మంచిగా జరగాలని చెప్పేసి వాసుదేవ నారాయణ సేవ అని చెప్పేసి వాళ్ళందరినీ అభినందిస్తూ ప్రార్థిస్తూ వాళ్ళు ముందు తరాలకు కూడా బాగుండాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం. అలానే ఈ సంఘం కూడా మంచి అభివృద్ధి చెంది అమ్మవారి ఆశీస్సులతో ముందుకెళ్లాలని ప్రార్థిస్తున్నాం. అలానే మన ఆర్యవైశ్యులలో శివశక్తి ధ్యానయోగ మరి ఏర్పడింది. ఈ శివశక్తి ధ్యానయోగ షాపూర్ నగర్ లో ఉండే ఇంతకు ముందు, ఇప్పుడు అల్వాల్ హిల్స్ లో కూడా శివశక్తి ధ్యాన యోగను ప్రారంభించాం. గౌరవ ఎమ్మెల్యే గారు ఒక పదిహేడు సంవత్సరాల నుంచి శివశక్తి ధ్యాన యోగలో సాధన చేస్తున్నారు. మరి మీరు అందరు చూస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఎప్పుడు చూసినా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. అదంతా యోగా చేస్తూ వారు చేసేటువంటి అభివృద్ధి అభివృద్ధి పనులే మరి ఇలా చేస్తున్నాయి. ఆయనకే కాకుండా మరి చెన్నై షాపింగ్ మాల్ ఓనర్ మళ్ళీ మర్రి జనార్దన్ రెడ్డి గారికి, అలానే ఎం గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారికి, అలానే మరి ఎంతో మంది పేరున్నటువంటి నాయకులకు యోగా ద్వారా ఆపరేషన్ స్టేజ్కు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా అమ్మవారు వాసవి మాత శివశక్తి మాత దయ వలన తగ్గుముఖం పడుతున్నాయి. మొన్న ఈ రెండు వేల ఇరవై ఐదు ఇంటర్నేషనల్ యోగా డే ఎంజేఎస్ గార్డెన్ లో జరిగిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా పాల్గొని మరి శివశక్తి ధ్యాన యోగా ఆ తగ్గించినటువంటి ప్రాబ్లంలు తగ్గించినటువంటి వాటిని వారి నోటి ద్వారా అందరికీ తెలియజేశారు. మేము మేము చెప్పడమే కాకుండా ఎమ్మెల్యే గారి నోటి నుండి నోటి నుండి కూడా శివశక్తి ధ్యాన యోగా ఒక ఫ్యామిలీ లాంటిది, మరి వారు స్వయంగా జబ్బులను తగ్గించారని కూడా వారు చెప్పారు. ఇదంతా ఎలా జరుగుతుందంటే మమ్మల్ని దీవిస్తున్న ప్రేక్షకాధారణ, మరి మా ఆత్మీయ బంధుమిత్రుల ఆశీర్వాదం, మరి ఇవన్నీ అమ్మవారి మహత్వతో జరుగుతుంది. ఈ రోజు కూడా నేను ఇక్కడికి వచ్చాను.
మొదలు రాగానే వర్ష సూచన జరుగుతూ జరుగుతుందని అనుకున్నారు. కానీ నేను నేను ఒక అన్న మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఈ ఈ చిలుకరి జల్లులో ఆహ్వానించడానికి ఒక సానుపిలాగా జల్లడానికి వచ్చింది. మీరు అదరే పడవలసిన అవసరం లేదు. ఒక మంచి సత్సంబంధంతో మీరు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి బాగుంటుందని నేను అది వాన రాకముందే అన్నాను. ఆ వాన వచ్చి వాన వెళ్ళిపోయి మళ్ళీ ఎండ గాయడం జరిగింది. మరి గొప్ప వ్యక్తి, మహాశక్తి, మేడ్చల్ జిల్లా పూర్వ ప్రెసిడెంట్ అయినటువంటి పార్శ్వ ప్రకాష్ అన్న గారితో కలిసి రావడం ధన్యవాదాలు. అలానే ఆ యొక్క సంఘం జైరుట సంఘం ప్రధాన కార్యదర్శి తేరాల శ్రీనివాస్ అన్న గారు మరి యువనేత కూడా వచ్చారు. వారందరితో ఉండడం ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు అమ్మవారి దయ వలన కోకోలలుగా జరగాలని, అలానే ఇంకొకసారి ఎస్వికేబి కన్యకా పరమేశ్వరి ఛానల్ ముందు రోజుల్లో అనేక టెంపుల్లో విస్తరించాలి. మాకెప్పుడు ఆత్మీయంగా ఆనందంగా ఉంటూ వాళ్ళు ఆరోగ్యంగా ఉంటూ అందరినీ ఆనందింప చేయాలని మనస వాచ కర్మన శివశక్తి మాత వాసవి మాత పిలుపుగా నేను ప్రార్థిస్తున్నాను. ఓం శివశక్తి ఓం.